శ్యామల, కామాక్షి వీళ్ళందరూ కూడా అలా హాల్లో కూర్చుంటారు. ఇంతలో చంద్ర అయితే అర్జున్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తుంది. అర్జున్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తున్న చంద్రాన్ని చూసి శ్యామల ఆ చంద్రాన్ని ఆపి, ఆగు, ఉదయం వెళ్ళినప్పుడు నువ్వు వేరొక చీర కట్టుకున్నావు, కానీ ఇప్పుడు మాత్రం వేరొక చీరతో వస్తున్నావు. ఏంటి, ఎక్కడ మార్చుకున్నావు, ఎలా మార్చుకున్నావు, ఎందుకు మార్చుకున్నావు? నువ్వు చీరను చేంజ్ చేసి వచ్చావంటే ఏదో జరిగింది అని చెప్పి శ్యామల అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న అర్జున్ వాళ్ళ కూతురు అయితే, ఉదయం ఈ చీరలోనే వచ్చావు కదమ్మా, ఫుల్లుగా డస్ట్ అది ఉంటుంది, ఆఫీస్కి మళ్ళీ ఆ చీరతో ఎలా వెళ్తావు, చీర మార్చుకో అమ్మా అనేసరికి చంద్రకళ చీర మార్చుకొని అర్జున్ వాళ్ళ భార్య చీర కట్టుకొని ఇంటికి వచ్చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే చంద్రాని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అడు చెప్పు, నిన్నే అడుగుతున్నది, ఎక్కడి నుంచి వచ్చింది ఈ చీర, అయినా నువ్వెందుకు కట్టుకున్నావు, చీర ఎందుకు మార్చవలసిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి శ్యామల, కామాక్షి వాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే, చీరని ఆఫీస్లోనే మార్చుకున్నాను, ఎందుకంటే పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తూ ఉండగా ఒక సీసా తీసుకునే లోపే అది మొత్తం పగిలిపోయి అంటుకుంది, అందుకే చీరని మార్చుకున్నాను, అందులో తప్పేముంది, దీనికి కూడా మీరు ఇలా అడుగుతారా అని చెప్పి చంద్ర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే, అవునా, మరి పచ్చడి పడిపోయిన వెంటనే నీకు ఆఫీస్లో అప్పటికప్పుడు చీర ఎలా వచ్చింది, కరెక్ట్గా నీ సైజ్ శారీ బ్లౌజ్ ఇవన్నీ కూడా నీకు అక్కడికి ఎలా వచ్చాయి అని చెప్పి కామాక్షి పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విని చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది.